అవని ఒంటరిగా కూర్చొని చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు భరత్కి ఆ డబ్బులు ఎవరు ఇచ్చుంటారు, అసలు ఎలా జరిగింది ఇదంతా అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి కమల్ వచ్చి, ఏంటి వదిన దేని గురించి ఆలోచిస్తున్నా, ఆ డబ్బుల గురించే కదా అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే, అవును కన్నయ్య, ఆ డబ్బులు ఎవరు తీసుంటారు, ఎవరికి అవసరమై ఉంటుంది, భరత్ అయితే తీసుండడు, నేను దీనికోసం ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే భరత్ అలాంటి పని చెయ్యడు అని ఆలోచిస్తున్నాను అని చెప్పి అవని అంటుంది. ఆ మాట వినగానే కమల్ అయితే, వదిన ఈ ఇంట్లో వాళ్ళే ఎవరో ఖచ్చితంగా అయి ఉంటారు, అది నీకు పడిన వాళ్ళే అయి ఉంటారు, నీకు పడిన వాళ్ళే డబ్బులు తీసి భరత్కి ఇచ్చి ఉంటారు, వాళ్ళు ఎవరో మనం కనిపెట్టాలి వదిన అని చెప్పి కమల్ అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ దగ్గరకు వెళ్ళి అవని అయితే రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, ఒరే నీకు దండం పెడతాను రా, అవసరమైతే నీ కాళ్ళు పట్టుకుంటాను రా, నీకు ఆ డబ్బు ఎవరిచ్చారో నిజం చెప్పరా అంటూ అవని ఏడుస్తూ భరత్ని ప్రాధేయపడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రణతి కూడా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి భరత్ అయితే నిజం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. దాంతో అవని అయితే భరత్ కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ రా, దయచేసి చెప్పరా, నీకు ఆ డబ్బు ఎవరిచ్చారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అయితే, నువ్వు కానీ నిజం చెప్తావా, చెప్పకపోతే నేను ఏదైనా చేసుకొని చచ్చిపోమంటావా, నేను చచ్చిపోతాను నువ్వు నిజం చెప్పకపోతే భరత్ అని చెప్పి ప్రణతి భరత్ అంటుంది. దాంతో భరత్ అయితే, నీకోసం నేను నిజం చెప్తాను ప్రణతి అని చెప్పి భరత్ అంటూ ఉంటాడు. దాంతో ప్రణతి అయితే, చెప్పు మరి నీకు ఆ డబ్బు ఎలా వచ్చింది, ఎవరిచ్చారు అని చెప్పి ప్రణతి అవని వాళ్ళిద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక భరత్ ఇలా చెబుతూ ఉంటాడు, నాకు ఆ డబ్బు ఇచ్చింది పల్లవి అక్క, పల్లవి అక్క నాకు ఆ డబ్బులు ఇచ్చి దాయమని చెప్పింది, అందుకే నేను అవి నా బ్యాగ్లో పెట్టాను అని చెప్పి భరత్ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక పల్లవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్షయ్, అవని, రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళందరూ కూడా పల్లవి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే అందరూ కూడా కోప్పడతారు.